దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట 103వ కీర్తన 11వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. దేవుని బిడ్డలారా, మనుషుల యందు భయము కలిగి ఉన్నారు, దేవుని యందు కూడా భయము భక్తి కలిగి ఉండాలి. మనుషుల నుండి వచ్చే భయము వ్యర్థమే, కానీ దేవుని యందు మనము భయము భక్తి కలిగి ఉంటే ఆయన మనలని శారీరకంగా ఆత్మీయంగా కూడా కాపాడే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అందుకనే ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైతే దేవుని యందు భయము భక్తి కలిగిన వారిగా ఉంటారో వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నదంట. నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి ఉండు, దేవుని కృప నీ ఎడల, నీ కుటుంబం ఎడల, మీ బిడ్డల ఎడల అధికముగా ఉంటుంది దేవుని బిడ్డలారా. అందుకనే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, 123వ కీర్తనలో ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే, యెహోవా మేము అధిక తిరస్కారము పాలైతిమి, అహంకారుల నిందయు గర్విష్ఠుల తిరస్కారమును మా మీదికి అధికముగా వచ్చి ఉన్నవి, మమ్మును కరుణింపుము, మమ్మును కరుణింపుము అని భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. ఎప్పుడైతే నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి దేవుని ఆశ్రయించి దేవుని ఆధారము చేసుకొని దేవుని సన్నిధానములో నీ స్థితిగతులని నీవు మొరపెడుతూ నువ్వు ఆయనకు తెలియజేస్తుంటావో ఆయన నీ ఎడల అధిక కృపను చూపే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నప్పటికీ నువ్వు దేవునికి మొరపెట్టు, ఆయన అధికమైన కృపని నీకు నీ కుటుంబానికి చూపుతాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి, 121వ కీర్తన 8వ వచనములో, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. నీకు అవమానం కలుగుతుంది, నీకు భయము కలుగుతుంది. అలాంటి స్థితిలో నువ్వు దేవునికి మొరపెడుతున్నప్పుడు దేవుని కృప నీ ఎడల చూపించి నీ రాకపోకలు కూడా ఆయన నిన్ను కాపాడుతూ ఉన్నాడు. క్షేమమును భద్రతనిస్తున్నాడు. ఆయన దూతలకి ఆజ్ఞయిస్తూ ఉన్నాడు నిన్ను కాపాడడానికి. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని దేవుడండి, ఎంత కృప నీ ఎడల చూపుతున్నాడు ఆయన. నీ ఎడల దేవుడు కృప చూపుతున్నాడనే గల కారణం ఏంటో తెలుసా అండి? మీరు దేవుని యందు భయము భక్తి కలిగి ఉండడమే. అలాంటి భయము భక్తి మీలో ఉంది కాబట్టే ఆయన దూతలకి ఆయన ఆజ్ఞాపించి మీ రాకపోకలో ఆయన దూతలు మిమ్మల్ని ఎలాంటి అపాయము మీకు సంభవించకుండా మిమ్మల్ని కాపాడుతూ ఉంది. అంతేకాదు దేవుని బిడ్డలారా, ఆయన కృపట మన ఎడల హెచ్చుగా ఉన్నదంట. ఎంత ప్రేమిస్తున్నాడండి నీ దేవుడు నిన్ను.
నీ దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఎంత ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన కృపని నీ యెడల హెచ్చుగా ఉంచి ఉన్నాడు. అందుకనే ఆయన మాట్లాడుతున్నాడు అక్కడ చూడండి, ఆయన పరిపూర్ణతలో నుండి మనము కృప వెంబడి కృపను పొందితిమి. ఎంత అద్భుతమండి! నీవు దేవుని యందు భయము భక్తి కలిగి ఉండి, నీకు వచ్చినటువంటి ఆపద నుండి, శ్రమ నుండి, నింద నుండి, అపాయము నుండి నీవు దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన కృప వెంబడి కృపను నీకు చూపుతున్నాడు. హెచ్చైన కృపను, అధికమైనటువంటి కృపను చూపుతున్నాడు. అంతేకాదు, ఆయన పరిపూర్ణతలో నుండి చూపిస్తున్నాడట. సగం కాదు దేవుని బిడ్డలారా, పరిపూర్ణమైన, సంపూర్ణమైనటువంటి స్థితిలో నుండి కృప వెంబడి కృపను ఆయన మీకు చూపిస్తున్నాడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. భక్తుడు అంటున్నాడు, ఆయన కృప అంత అధికముగా ఉంది గనుకనే, ఆయన దయ మన పైన అంత అధికముగా ఉంది గనుకనే ఆయనకి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాము అని చెప్పి అంటున్నాడు. అలాంటి కృతజ్ఞతాస్తుతులు నీవు ఆయనకు నువ్వు చెల్లించినప్పుడు నిన్ను దేవుడు దీవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, కృప వెంబడి కృపను చూపుతూ నిన్ను కాపాడుతూ ఆయన నిన్ను దీవిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట దినవృత్తాంతములు 2వ గ్రంథము 1వ అధ్యాయము 12వ వచనము, రాజులకైనను కలుగని ఐశ్వర్యమును, సొమ్మును, ఘనతను నీకిచ్చెదను అని చెప్పెను. దేవుని బిడ్డలారా, మన దేవుడు దయాళుడు, కృప కలిగిన దేవుడు. నీవు ఆయన యందు భయభక్తి కలిగి ఉంటే నీ రాకపోకలో ఆయన నీకు తోడుగా ఉంటాడు. వాక్యం చెప్పబడిన రీతిగా ఐశ్వర్యమును, సొమ్మును, ఘనతను కూడా ఆయన నీకిచ్చి నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.